ఎరుపు నలుపు తెలుపు కరువుల మీద పరమాణువును బోలె పటుగతి రంధ్ర మరయనొకటియుండు నతి విచిత్రముగా.
ఆరంధ్ర మధ్యమందున నతి సూక్ష్మముగా ఎరుక మెలగునాతావున పరిపూర్ణమైన బయల పరికింప మొదలే లేక తిరిగిన క్షణమునందే తిరిగి తోసునేరుక ఆరంధ్ర మధ్యమందున నతి సూక్ష్మముగా ఎరుక మెలగునాతావున.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు నూట ఐదవ ద్విపదార్థం పరిపూర్ణ లక్షణాన్ని చక్కగా సంజ్ఞ ద్వారా అందించి ఇక మానాభిమానాలు లేవు, అయినా ఉంచుకు, ఉంచావా గురు సంజ్ఞ అనే దాని దెబ్బకు ఇక అవి లేవు, కానరావు. తదుపరి లీనమైన పిమ్మట గురు శిష్యులు ఇరువురు కూడా అగ్నికర్పూర సంయోగము వలె లేరు అని చక్కనైనటువంటి తీర్పును అందజేసినటువంటి మహనీయులు ఎరుకోత్పత్తిని గూర్చి తెలియజేస్తున్నారు. నాయనా శిష్య, ఎరుకోత్పత్తిని గూర్చి జాగరూకతతో దర్శించి విను నాయన. ఎలా అంటే ఎరుపు నలుపు తెలుపు కరువుల మీద పరమాణువును బోలె పటుగతి రంధ్రమరయనొకటియుండు నతి విచిత్రముగా. ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని, ఇది చిత్రము కాదు, ఇది ఇది విచిత్రమైనటువంటిది. ఎందుకని అది ఒక చోట కొలువై, ఒక చోట అది ఉత్పన్నమై, ఒకచోట అది జగత్పాలన చేస్తూ, ఒకచోట సర్వము తానే అయ్యి, ఒకచోట ఏమీ లేకుండా పోయేటువంటి విచిత్రాతి విచిత్రమైన సామర్థ్యము కలిగినటువంటిది ఆ నీవారు సుఖ అగ్రభాగంలో వెలుగొందుతూ ఉన్న ఆ ఎరుక.
అక్కడే దాని యొక్క ఉత్పత్తి, అక్కడే దాని యొక్క స్థితి, అక్కడే దాని యొక్క లయం, అక్కడే అది కనవలసిన దానిని కనవలసినటువంటి సంజ్ఞను పొందేటువంటిది కూడా అక్కడే. బోధ ఉత్పత్తి జరుగుతూ ఉన్నది అక్కడే, బోధ స్థితి పురుషుడు అవుతున్నది అక్కడే, బోధ లేకపోతున్నది అక్కడే. ఎక్కడ? ఎరుపు నలుపు తెలుపు కరువుల మీద. ఇక్కడ నాలుగు వర్ణాలు చెప్పారు. దాని మీద ఉండబడేటువంటి ఈ సమస్తమునకు మూలమైనటువంటి అతి చిత్రంగా ఉండబడేటువంటి ఎరుకను మనకు ఆ ఉత్పత్తిని దర్శనం చేయబోతూ ఉన్నారు బాలరామ పండితులు. ఎరుపు వర్ణం, అలానే తెలుపు వర్ణం, నలుపు వర్ణం. కరువు అంటే కారు నలుపు అని, దీనినే నీలవర్ణము అనేటువంటి భావన. అత్యంతమైనటువంటి నలుపు, కారు నలుపు అంటారు, కందెన నలుపు అంటారు దీన్ని. ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, ఈ ప్రథమావరణమైనటువంటి ఎరుపు ఏదైతే ఉన్నదో అదే స్థూలం. ఇక ద్వితీయ ఆవరణమైనటువంటి తెలుపు వర్ణము ఏదైతే ఉన్నదో అదే సూక్ష్మముగా తెలుసుకోవాలి. తృతీయ ఆవరణమైనటువంటి నలుపు ఏదైతే ఉన్నదో అదే కారణముగా మనం ఎరగాలి. ఇక నాల్గవ ఆవరణమైనటువంటి ఆ కారు నలుపు ఏదైతే ఉన్నదో అది మహాకారణం. ఇది ఎరుపులో తెలుపు అంటారు మహనీయులైనటువంటి వారు. ఇంకా మిగిలినటువంటివి కూడా ఈ అష్టతనువులు కూడా అక్కడే కొలువై ఉన్నాయి. ఎలా? పంచమ ఆవరణం తెలుపులో నలుపైనటువంటిది విరాట్. ఇక ఆరవ ఆవరణమైనటువంటి కపిల వర్ణం ఏదైతే ఉన్నదో అదే హిరణ్య గర్భస్థం. ఇక ఏడవ ఆవరణమైనటువంటి సునీలమే అవ్యాకృతం. ఇక అష్టమ ఆవరణమైనటువంటి స్ఫటిక వర్ణమే మూల ప్రకృతి. అయితే ఇది ఈ నాలుగు వర్ణముల మీద పరమాణువును బోలే ఎలా ఉన్నదది? అత్యంత చిన్నదిగా ఉన్నది. అయితే సర్వత్రాన్ని తనలో ఇమిడ్చుకుని ఉన్నది, తనలో దాచుకుని ఉన్నది. పటుగతి రంధ్రమరయ నొక్కటియుండు. అది రంధ్రమా?
కాదు, కానీ సర్వాన్ని తనలో ఉంచుకొని ఉన్నదది. రంధ్రము కాని రంధ్రమది. ఆ నిరంధ్రాన్ని దర్శింపచేసేటువంటి వారు గురుదేవులు. ఇక్కడ చెప్తున్నారు, ఆ రంధ్ర మధ్యమందున నతి సూక్ష్మముగా ఎరుక మెలగున తావున. ఆ రంధ్ర మధ్యంలో చేరి అతి సూక్ష్మముగా, సూక్ష్మాతి సూక్ష్మముగా, అందుకే పరమాణువును బోలే అన్నది. అక్కడ వెలుగుతూ ఉన్నది ఎరుక. దానిని అలా వెలుగొందేటువంటి ఎరుకను, అలా మెలిగేటువంటి ఎరుకను నీకు దర్శింపచేసినటువంటి వారే గురుదేవులు. అది దర్శనమైన పిమ్మట ఉన్నది ఎలాగూ ఉన్నది. ఉన్నదానిలో ఏదైతే నీకు అందినదో, కంటితో ఏదైతే కంటికి చూపారో, ఇది లేనప్పుడు ఉన్నది ఉన్నది. అందుకే ఆరంధ్ర మధ్యమందున నతి సూక్ష్మముగా ఎరుక మెలగున తావున పరిపూర్ణమైన బయల పరికింప మొదలే లేక తిరిగి నా క్షణము నందే తిరిగి తోచు నెరుక ఆరంధ్ర మధ్యమందున. అయితే దీనిలో విచిత్రమైనటువంటి లక్షణం ఉన్నది ఏంటంటే శిష్య, పరిపూర్ణమైన బయల పరికింప మొదలే లేక. ఈ ఉన్న ద్వాదశాక్షరిలో లేకనే తోచినటువంటి షోడశాక్షరి అనబడేటువంటిది అది పరికించినట్లయితే అక్కడ లేదు దీని యొక్క ముచ్చట. అయితే మరలా అది ఆ గురు మరుగును ఎరిగి మరలా తిరిగిందా? తిరిగి నా క్షణము నందే తిరిగి తోచు నెరుక. అందుకే అంటారు పెద్దలు శివరామ దీక్షితులు వారు, ఇది ఎప్పుడూ జరగాలి, ఇది ఇది ఇప్పుడు అప్పుడు అని కాదు, నిరంతర సాధన ఇది. అలాంటి సంజ్ఞ ఇది. అలాంటి సంజ్ఞను పొందినటువంటి వారికైతే మరలా తిరిగి క్షణము ఏదైతే ఉన్నదో ఆ క్షణమునందే మరలా వారు మేల్కలో ఉంటారు.
ఎప్పుడైతే కళ తోస్తుందో, తోచిన వెంటనే దాని యొక్క లక్షణాన్ని ఎరిగినటువంటి వారు కాన మరలా మేల్కలో ఉంటారు. ఏ మేల్కలో? గురు మేల్కలో ఉంటారు. ఆ మరుగు ఎరిగినటువంటి వారికి మాత్రమే సాధ్యమవుతుంది ఇది. అందుకే పరిపూర్ణమైన బయల పరికింప మొదలే లేక తిరిగిన క్షణమునందే తిరిగి తోచు నిరుక ఆరంధ్ర మధ్యమందున నతి సూక్ష్మ, అత్యంత సూక్ష్మముగా ఎరుక మెలుగుతూ ఉన్నది ఆ తావున అని మనకు ఎరుకోత్పత్తిని గురించి చక్కగా తెలియజేశారు. తరువాత ఇంకా ఎలా కలుగుతుంది అనే విషయాన్ని తరువాయి పదార్థంలో తెలుసుకుందాం. జై గురుదేవా.